హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు అక్షరాల నామం, మూడు వందల యాభై ఎనిమిదవ నామం తరుణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం తరుణ్యైనమః అని చెప్పాలి. ఎప్పుడూ తరుణ వయస్సు అనగా ఒకే రీతి యవ్వనం కలిగినది అని దీనికి అర్థం. తరుణం అంటే యవ్వనం అని అర్థం. అమ్మవారికి వృద్ధాప్యం లేదు, బాల్యం లేదు, యవ్వనమే. యవ్వనం అంటే అన్ని ఇంద్రియాలు కూడా సంపూర్ణ వికసనం పొందినటువంటి దశ. బాల్యం ఎరుగని దశ, వృద్ధాప్యం జీర్ణించిన దశ. ఆవిడ స్వరూపమంతా కూడా పూర్ణంగా ఉన్నదని చెప్పడమే యవ్వనం యొక్క విశేషం. సదా షోడశ వర్షంచ నవయవ్వన దర్పితాం అని అమ్మను వర్ణిస్తారు. అంటే అమ్మ ఎప్పుడూ కూడా నవయవ్వనంతో పదహారు సంవత్సరాల వయసుతో ఉంటుంది కనుక అమ్మకి తరుణి అంటారు. ఇది సాధారణ అర్థం. తరుణి అన్నప్పుడు అని ఎప్పుడు అనాలి? మంచి తరుణం అనే మాట వాడుకలో వింటూ ఉంటాం. అంటే మనం బాగుపడే విషయం ప్రారంభమవడమే తరుణం. ఊర్ధ్వముఖ ప్రయాణానికి సిద్ధమైనటువంటి కుండలిని తరుణి అంటారు. మూలాధారం నుంచి కదిలినటువంటి కుండలిని విద్యే తరుణీ విద్య. షోడశ వర్షం అంటే పదహారు. పదహారు యొక్క పూర్ణత్వం ammavaaru. పదహారు అక్షరాల షోడశి విద్య తరుణీ విద్య. ఈ నామంతో ammavaaru జపం చేసుకున్నప్పుడు శాశ్వతమైన ఫలితాన్ని అందించే నామమంత్రం ఇది. టెంపరరీ ఉద్యోగం చేస్తున్నవారు, కాంట్రాక్ట్ పద్ధతుల్లో పనులు చేస్తున్నవారు స్థిరమైన ఉపాధి కోసం జపించేటువంటి నామమంత్రం. ఏదైనా పని ఆటంకం వల్ల ఆగిపోయి ఉన్నా, తరచుగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడేవారైనా కూడా ఈ నామమంత్రాన్ని నిత్యం జపం చేయడం వల్ల పరిష్కారం లభిస్తుంది. ఈ నామమంత్రాన్ని ధ్యానం చేసేవారికి ముఖవచ్చస్సు, కాంతి పెరుగుతాయి. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఉపాసకులు ఈ నామమంత్రాన్ని జపమంత్రంతో సంపుటీకరణ చేస్తే సాధనలో అలసట లేకుండా, ఆటంకం కలగకుండా నిరంతరం సాగుతుంది. బలహీనంగా ఉన్న వారి శక్తిని అనుగ్రహించే నామమంత్రం. చక్కటి ఆడబిడ్డ సంతానంగా కోరుకొని ఆ నామమంత్రాన్ని జపించవచ్చు. తరగని సంపదను, కీర్తిని, ఆస్తిని, హోదాని అనుగ్రహించే తరుణీ సాధన మంత్రం విద్యా రహస్య మంత్రం ఇది. ఓం ఐం హ్రీం శ్రీం తరుణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.